హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వ్లాగ్ అయితే సాటర్డే రోజు ఎర్లీ మార్నింగ్ 5:30 ఆ టైం అనమాట. సో నిన్నైతే మేము బయలుదేరేంత వరకు కూడా చూసారు కదండి, మేము tirumalaకి అయితే వెళ్తున్నామన్న విషయం మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇంకైతే 5:30కి ఏమో చిత్తూరు బస్సు వచ్చింది. ఇంకా అక్కడ నుంచి కూడా బయలుదేరి చిత్తూరుకి వెళ్ళి అక్కడ నుంచి తిరుపతి బస్సు అయితే ఎక్కాము. అండ్ ఇంకా అక్కడ నుంచి కూడా అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే ఇక్కడ టిఫిన్ అవి తినేసి వెళ్దామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ ఆగామన్నమాట. సో మనం అలిపిరి మెట్ల దగ్గరనే ఇక్కడ లగేజ్ కౌంటర్ అయితే ఉంటుంది. సో అక్కడనే ఆ పక్కన రోడ్ సైడ్ కార్నర్లో అయితే మనకి టిఫిన్ షాప్స్ అన్నీ కూడా ఉంటాయన్నమాట, ఇక్కడ మీరు చూసినట్లయితే. సో ఇదైతే లగేజ్ కౌంటర్ అనమాట. అండ్ ఇంకా మనం అక్కడికైతే వెళ్ళాలి. సో అక్కడైతే వెంకటేశ్వర స్వామి కొండ అయితే కనిపిస్తుంది కదా. ఇంకా మేము టిఫిన్ అవి తినేసి ఇంకా లగేజ్ కౌంటర్ అయితే మేమేం పెట్టలేదులేండి, జస్ట్ ఒక కాలేజ్ బ్యాగ్ లాగా ఒకటి తీసుకున్నాం సింపుల్గా, ఒక జత బట్టలే కాబట్టి ఇద్దరివి మేము అది తీసుకెళ్ళిపోయామన్నమాట కొండపైకి మేము నడిచేటప్పుడు మాతో పాటు. సో అందుకని చెప్పేసి ఇంకా అది మా ఆయన అయితే ఎత్తుకున్నారు. నేనైతే ఇంకా టిఫిన్ అవి తినేసిన తర్వాత స్టార్ట్ అయ్యాము. అలిపిరి మెట్ల దగ్గరకు అయితే వచ్చాము. ఇంకా రాగానే ఇక్కడ ఫస్ట్ అయితే తొలి మెట్టు దగ్గర ఇంక మనము పసుపు కుంకుమ పెట్టి, అంటే ఇంక మనం తీసుకెళ్ళి ఉంటాం కదా పూజ సామాన్లు, అక్కడే అమ్ముతూ ఉంటారులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. సో మనం అలిపిరి మెట్ల దగ్గరనే స్టార్ట్ అయ్యేటప్పుడు అక్కడ పూజ సామాన్లు అన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. ఇట్లా కొబ్బరికాయ కొట్టుకొని వెళ్ళే వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటారు, లేకపోతే పసుపు కుంకుమ మెట్లకు పెట్టుకొని వెళ్ళేవాళ్ళు, కర్పూరం మెట్ల దగ్గర వెలిగించుకుంటూ వెళ్ళేవాళ్ళు, వాళ్ళ మొక్కుల్ని బట్టి చేస్తూ ఉంటారు. సో ఇంకైతే నేను మామూలుగా పూజ సామాన్లు తీసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ పెట్టేసుకొని పువ్వులు పెట్టి కడ్డీలు వెలిగించి తర్వాత కర్పూరం వెలిగించుకొని ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టి పెట్టేసుకొని ఇంకా దండం పెట్టుకుంటూ ఉన్నా. సో మంచిగా సవ్యంగా ఏ ఇబ్బంది లేకుండా అయితే కొండపైకి చేరుకునేయాలని చెప్పి. సో 8:40 ఆ టైం అనమాట. కరెక్ట్గా 8:40కి ఏమో మేము అలిపిరి మెట్ల పైన స్టార్ట్ అయ్యాము.
మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారు. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. సో పదే పదే గురువు గారి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, మాకు ఉన్న ప్రతి సమస్యని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
అంటే 8:30కి అంతా కూడా మనం తిరుపతికి రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడ నుంచి ఒక 10 నిమిషాలు అనమాట. సో కరెక్ట్గా 8:40 టైం చూసుకున్నాం మేము మెట్ల పైన స్టార్ట్ అయ్యేటప్పుడు. ఇంక ఇదైతే సాష్టాంగ నమస్కారం అంటారు కదా, సో అట్లయితే ఇలా ఇక్కడ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇలా సాష్టాంగ నమస్కారం అయితే చేసుకొని దేవుడికి ఇక్కడ నుంచి బయలుదేరుతామన్నమాట నడుచుకుంటూ. సో స్టార్టింగ్లో అయితే అక్కడక్కడ కొన్ని టెంపుల్స్ అయితే వస్తాయి. సో అక్కడంతా కూడా దర్శించుకొని అక్కడ నుంచి మనం ఇంకా ఇక్కడ స్టార్ట్ అవుతాం అనమాట. మీకు అక్కడ బోర్డు కూడా కనిపిస్తుంది కదా, చూడండి గమనిస్తే అలిపిరి tirumala నడకదారి అని చెప్పి. సో ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. కరెక్ట్గా అలిపిరి మెట్ల దగ్గర అయితే 3550 మెట్లు ఉంటాయి. శ్రీవారి మెట్ల దగ్గర అయితే 2500 మెట్లేమో ఉంటాయి. నేనైతే శ్రీవారి మెట్ల పైన ఒకేసారి వెళ్ళాను. అది కూడా పిల్లలు చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మా అత్తయ్య మేమంతా ఫ్యామిలీ అంతా వెళ్ళాము. సో అప్పుడు అటు సైడ్ వెళ్ళాము. బట్ ఇంకా తర్వాత నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడాను అలిపిరి మెట్ల పైన వెళ్తామన్నమాట. ఎక్కువ దూరం ఉంటుంది ఇది, లాంగ్. బట్ మెట్లు అనేది కొంచెం హైట్ లేకుండా నార్మల్గా ఉంటుందన్నమాట, ఇబ్బంది లేకుండా. బట్ శ్రీవారి మెట్లు ఏంటంటే కొంచెం హైట్ ఎత్తుగా ఉంటుంది, దానివల్ల నడవడానికి కొంచెం ఇబ్బంది వేస్తుంది అనమాట, మోకాళ్ళ నొప్పులు వస్తాయి కాబట్టి. ఇది లేట్ అయినా ఎక్కువ మెట్లు ఉన్నా కూడా ఇది కొంచెం అక్కడక్కడ ఫ్లాట్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇక్కడ మీరు చూసినట్లయితే చూసారా చదరంగా ఉంటుందన్నమాట. సో అట్లా సగం మెట్లేమో ఎక్కేసాము. సో ఒక 1500 మెట్లేమో ఎక్కిన తర్వాత నాకు ఫుల్ అలసట వచ్చేసింది. సో ఏజ్ రావట్లేదు, పోతోంది కదండి. సో దానివల్ల కొంచెం అట్లా అలసటగా అనిపిస్తూ ఉందన్నమాట. అక్కడికి పిల్లల్ని తీసుకురాలేదు కాబట్టి ఇంకా మేము నిదానంగానే వెళ్దాంలే అని చెప్పి వెళ్ళాము. 8:40కి స్టార్ట్ అయితే కరెక్ట్గా 1:30 వరకేమో పట్టింది. నేను ఎక్కువ వీడియో కూడా షూట్ చేయలేదు, అక్కడక్కడ వీడియో షూట్ చేసుకున్నాను. సో నేను మీకు ఈ వీడియోలోనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇస్తాను లేని tirumalaకి సంబంధించి. ఎందుకంటే నేను డీటెయిల్గా అన్నీ కూడా షూట్ చేయడానికి నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నిందనమాట. నేను నడవడము, మనము వీడియోలు తీసుకోవడానికి వెళ్ళట్లేదు, మనం భక్తిగా మనం అనుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి వెళ్తాం కాబట్టి ఎక్కువ ఫోకస్ నేను వీడియోస్ పైన చేయలేదు. బట్ ఉన్నంత వరకు మీకు మంచి ఇన్ఫర్మేషన్ నేను ఇందులో ఇస్తాను. అండ్ ఇంకా కరెక్ట్గా 2000 మెట్లేమో దాటేసాము. ఇంకా దాటిన 2000 2500 మెట్లు దాటేసిన తర్వాత ఇంకా అక్కడికి వచ్చి కొంచెం అలసటగా ఉంటే కూల్ డ్రింక్స్ తాగడము, అంటే టాటా గ్లూకోజ్లు ఇలాంటివి ఉంటాయి కదా అవి తాగడము, తర్వాత ఇట్లా పల్లీలు తీసుకొని తినడము, ఇవి చేసామన్నమాట. సో ఇంక ఇక్కడైతే పచ్చి పల్లీలు ఉంటాయి కదా, శనక్కాయలు, సో అవైతే ఉడికించి వాటిలోకి మసాలా వేసిస్తారు. అండ్ అలాగే మొక్కజొన్నలు ఉంటాయి కదా, సో అవి కూడా మసాలా పెట్టిస్తారనమాట, చాలా బాగుంటుంది. అండ్ అలిపిరి మెట్ల దగ్గర అయితే షాప్స్కి కొదవే ఉండదండి. ఒకవేళ మీరు ఎప్పుడైనా ఫ్యామిలీస్తో కానీ పిల్లలతో కానీ రావాలనుకుంటే అలిపిరి మెట్ల దగ్గర రావడానికి మోస్ట్లీ ట్రై చేయండి. ఎందుకంటే A to Z ఉంటాయన్నమాట అక్కడ, తినడానికి తాగడానికి ఇబ్బంది అస్సలు ఉండదు. అండ్ కూర్చోవచ్చు, పడుకోవచ్చు, ఇబ్బంది ఉండదన్నమాట. అండ్ ఇక్కడ మీకు చూపిస్తున్నది ఏంటంటే బ్రిడ్జ్ అనమాట. ఇంతకుముందు మనం అక్కడ బస్సులు వెళ్తున్నాయి కదా కింద, అక్కడ వెళ్ళే వాళ్ళం. మీకు అక్కడ మహోద్వారం కనిపిస్తుంది కదా, అక్కడ వెళ్ళే వాళ్ళం అనమాట మనం మెట్ల మార్గాన్ని వచ్చినప్పుడు. బట్ ఏంటంటే అక్కడ ట్రాఫిక్ అవుతుంది, అలాగే రోడ్లో వెళ్ళేటప్పుడు కొంచెం యాక్సిడెంట్లు అలాంటివి అవుతున్నాయని చెప్పి సో అది ప్రమాదకరమైన ప్లేస్ కాబట్టి సో ఇట్లా బ్రిడ్జ్ పెట్టేశారు. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ పై నుంచి కూడా మనము రోడ్డు దాటుకొని వెళ్ళిపోతామన్నమాట. సో ఇబ్బంది లేకుండా. అండ్ ఇక్కడైతే అదే చూపిస్తూ ఉన్నాం మీకైతే. సో ఇక్కడ నుంచి కూడా మనం రోడ్డు దాటేసుకుంటాం అనమాట. ఇది ఈ సంవత్సరం పెట్టారు కొత్తగా. సో మేము లాస్ట్ 6 మంత్స్ ముందు వచ్చాం కదా సమ్మర్ హాలిడేస్లో, అప్పుడు ఇది లేదు, రీసెంట్గా పెట్టినట్టున్నారు. సో చాలా మంచిగా అనిపించింది నాకు ఇదైతే. సో ఇప్పుడైతే ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు ఫెసిలిటీస్ కానీ సౌకర్యం కానీ చాలా బాగుంది. అండ్ ఇబ్బంది కూడా లేదనమాట. క్యూలో వెళ్ళేటప్పుడు కూడా మనకి పాలు, ఫుడ్డు అన్నీ కూడా ఇస్తున్నారు. ఇంతకుముందు ఓన్లీ ఒక ఉప్మా ఒకటి పెట్టేవాళ్ళు, బట్ ఇప్పుడు ఉప్మా, తర్వాత సాంబార్ రైసు, పాలు, ఇంకా ఇవన్నీ కూడా ఇస్తున్నారండి. కాఫీ, టీ అంతా కూడా చాలా బాగా అనిపించింది. సో ఇంకా మోకాళ్ళ మెట్ల వరకు అయితే వచ్చేసాము. సో నార్మల్ మెట్లన్నీ కూడా ఎక్కేసి తర్వాత కొంచెం దూరం నడిచి వచ్చిన తర్వాత మోకాళ్ళ మెట్లు వస్తాయి మనకి అలిపిరి మెట్ల దగ్గర వచ్చేటప్పుడు. ఈ మోకాళ్ళ మెట్ల పైన మొత్తం మెట్లైనా మొక్కుకున్న వాళ్ళు నడిచి మోకాళ్ళ పైన వెళ్తారు. లేదు అనుకుంటే ఒక 5 మెట్లు, 11 మెట్లు, 21 మెట్లు అట్లా మోకాళ్ళ పైన నడిచి వెళ్తారనమాట. 2500 మెట్లు దాటిన తర్వాత ఏమో 3000 మెట్లు దాటిన తర్వాత మనకి 550 మెట్లు మోకాళ్ళ మెట్లు ఉంటాయి. సో ఇప్పుడు మనం అక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ అయితే కొండపై నుండి దిగేవాళ్ళు, దర్శనం చేసుకొని దిగేవాళ్ళు అనమాట అక్కడ. అండ్ ఇక్కడంతా కూడాను చూసారు కదా మోకాలి మెట్ట గోపురం అనమాట. సో మోకాళ్ళ మెట్ల దగ్గర నుంచి ఇంక ఇక్కడ నుంచి వెళ్ళాలి. సో ఇక్కడ కూడా పూజ చేసుకుంటూ ఉంటారు అందరూ. సో మనం కూడా ఇక్కడ పూజ చేసుకోవాలనుకుంటే సామాగ్రి అంతా అక్కడ షాప్ కనిపిస్తుంది కదా, అందులో అమ్ముతారనమాట. అక్కడ తీసుకొని అయితే మీకు అక్కడ కనిపిస్తుంది కదా, సో అక్కడికి వెళ్ళి మనం అక్కడ పూజ చేసుకొని ఇంకా అక్కడ నుంచి కూడా మోకాళ్ళ పైన నడుచుకుంటూ వెళ్ళడమే. సో అందరూ ఎక్కాలని ఏం లేదు, మోకాళ్ళ పైనే సౌకర్యం బట్టి వాళ్ళ హెల్త్ బట్టి ఎక్కొచ్చు అనమాట. సో నేనైతే ఇంకా పసుపు కుంకుమ కర్పూరం తీసుకున్నాను. సో పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా కర్పూరం వెలిగించేసుకున్న తర్వాత అక్కడ నుంచి కూడాను మోకాళ్ళ పైన ఒక 11 మెట్లేమో ఎక్కాను. ఆ తర్వాత ఇంకా నార్మల్గా ఎక్కాను అనమాట. సో ఇక్కడ మోకాళ్ళ పైన ఎక్కే వాళ్ళైతే కొంతమంది అయితే 550 మెట్లు కూడా మోకాళ్ళ పైన ఎక్కారు. సో వాళ్ళు ఏంటంటే ఏదైనా మొక్కుకొని ఉంటారనమాట, కోరికలు అవి నెరవేరుంటాయి కాబట్టి ఆ మొక్కు తీర్చుకుంటున్నారు. ఇంకొంతమంది అయితే పసుపు కుంకుమ గడప గడపకి పెడతారనమాట. అంటే మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తారు కొండపై వరకు 3550 మెట్లకి. కొంతమంది కర్పూరాలు ఉంటాయి కదా, కర్పూరాలు వెలిగించుకుంటూ వెళ్తారనమాట. సో నేనైతే ఒక 11 మెట్లు ఎక్కానని చెప్పాను కదా, ఇంకా అక్కడ స్టార్ట్ చేశాను మొక్కుకొని అయితే 11 మెట్లేమో ఎక్కాను. ఏమైనా కోరుకున్నామంటే అట్లా జరిగిపోతాయండి నిజంగా, అంత పవర్ఫుల్ గాడ్ అనమాట తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి అయితే. సో ఇంకా ఆ విధంగా అయితే మోకాళ్ళ మెట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత కొండపైకి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడ వెళ్ళి కొంచెం మధ్యాహ్నం భోజనం అంటే 1:30 అట్లా అయిపోయిందిలేండి. మేము కొండపైకి ఎక్కేసరికి 1:30 కరెక్ట్గా లంచ్ టైం కాబట్టి ఇంకా భోజనం అవి తినేసి ఇంకా వెళ్ళి స్నానం చేసుకొని అయితే ఇంక ఇలా దర్శనానికి రెడీ అయిపోయాము. ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్యాక్గ్రౌండ్ అంతా కూడా స్నానపు గదులు అనమాట.
గుండు కొట్టుకునే వాళ్ళు అట్లా ఉంటారు కదా, వెంట్రుకలు 3 కత్తెరలు ఇచ్చేవాళ్ళు అట్లా ఇచ్చేసి ఆ తర్వాత వెళ్ళి స్నానాలు చేసుకొని అయితే వస్తారనమాట దర్శనానికి. సో మేమైతే ఏం హెయిర్ కట్స్ ఏం చేసుకోలేదు, కానీ జస్ట్ ఇంకా వెళ్ళి స్నానం చేసుకొని అయితే బయట వచ్చి ఇంక ఇక్కడ నామాలు అయితే వేస్తూ ఉన్నారనమాట. సో వేపించేసుకొని బయలుదేరేస్తూ ఉన్నాము. సో నేనైతే చిన్నగా పెట్టుకున్నాను, ఆయన అయితే పెద్ద నామం వేసుకున్నారు. సో అలాగైతే ఇంకా మేము దర్శనానికి స్టార్ట్ అయ్యాం. బట్ దర్శనం అక్కడంతా కూడా వీడియో నేనేం షూట్ చేయలేదులేండి, చెప్పాను కదా ఫుల్ రష్ ఉందన్నమాట, భయంకరమైన రష్ ఉంది. సో ఆ రష్లో అయితే అస్సలు ఇంకా కుదరలేదు వీడియో షూట్ చేయడానికి. అండ్ ఎందుకు ఏంటి అసలు మేము పడిన ఇబ్బందులు ఏంటి, దర్శనం ఎందుకు లేట్ అయింది, ఇవన్నీ కూడా మీకు నేను ఇంటికి వచ్చిన తర్వాత తీరుబాటుగా కూర్చొని ఒక వ్లాగ్ అయితే చేస్తానులేండి. బట్ ఇప్పుడైతే మనం దర్శనానికి వెళ్తున్నాం. అండ్ పువ్వులు తీసిచ్చారనమాట మా ఆయన. ఆ పువ్వులు పెట్టుకోవడానికి హెయిర్ పిన్స్ లేవని చెప్పి అక్కడ తీసుకుందామని వెళ్తే 2 పిన్నులు 20 రూపీస్ చెప్పారండి. 20 రూపీస్ ఇచ్చి 2 పిన్నులు తీసుకున్నాను. వాటిలో పువ్వులు పెట్టుకుని అయితే వచ్చానమాట. అంత కాస్ట్లీగా ఉంటాయన్నమాట మనకు అత్యవసరానికి ఏమైనా కావాలంటే. సో నేనైతే దర్శనానికి వెళ్ళడానికి ఈ నారాయణపేట శారీనే గ్రీన్ కలర్ కట్టుకోవాలని చాలా ఇష్టంగా అనిపిస్తుంది, అందుకే నేను ఇదే తీసుకున్నా. అండ్ ఆయన పంచె కట్టుకుంటారని చెప్పి పంచె తెచ్చాను, బట్ ఆయనకు అది వద్దన్నారు, కంఫర్టబుల్గా ఉండదు నాకు అని చెప్పి వద్దనేసారనమాట. కొంచెం ప్యాంట్ అయితే మనీ అవి పెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు కదా, క్యూలో ఏమైనా కొనుక్కొని తినాలంటే అని చెప్పి. సో నేనైతే ఈ శారీ కట్టుకున్న గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో దర్శనానికి బాగుంటుందని. అండ్ జ్యువెలరీ అయితే ఏం తీసుకెళ్ళలేదనమాట, సింపుల్గా చైనే వేసుకున్నా, ఎందుకులే హడావిడని. అండ్ క్యూలో అయితే స్టార్ట్ అయ్యాము 3:30కి ఏమో. అండ్ కరెక్ట్గా నైట్ 1:30 వరకు క్యూలో నడిచాము. అక్కడి నుంచి 1:30కి తీసుకెళ్ళి కంపార్ట్మెంట్ షెడ్లో వేశారు. తర్వాత మార్నింగ్ 6:30కి వదిలారనమాట బయట. 6:30 నుంచి దర్శనానికి స్టార్ట్ అయితే 8:40కి కరెక్ట్గా 8:30కో 8:20కో దర్శనం కంప్లీట్ అయింది. అండ్ బయట వచ్చేసాము. మా ఫేసులు చూసినట్లయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. వెళ్ళేటప్పుడు ఫ్రెష్గా వెళ్ళాము, దర్శనం చేసుకొని అయితే ఇలా నీరసంగా వచ్చాము. అసలు ఈ ఫుల్ డీటెయిల్స్ అంతా ఎంత కష్టపడ్డామో దర్శనానికి అని చెప్పి నేను ఏడ్చాను కూడా అనమాట. సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్లో వస్తాయి. అండ్ దర్శనం అంతా అయిపోయి బయట వచ్చి ఇంక ఇక్కడ బ్యాగ్స్ అవి లగేజ్ కౌంటర్లో పెట్టున్నాం అనమాట. మొబైల్స్, బ్యాగులు అవన్నీ కూడా తీసుకొని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కాసేపు అట్లా కూర్చొని రెస్ట్ తీసుకొని ఆ తర్వాత అయితే ఇంకా బయలుదేరేస్తున్నాం అనమాట ఇంటికి. ఇంకా అప్పుడు కొంచెం షాపింగ్ అవి చేసుకుందామని చెప్పి ఇక్కడ షాపింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. షాప్స్ అయితే బోల్డ్ అని ఉన్నాయి, మనకి ఎన్ని వెరైటీస్ కావాలో అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇంటికి కావాల్సినవి, కిచెన్కి కావాల్సినవి, పూజ గదికి కావాల్సినవి, డెకరేషన్కి కావాల్సినవి, ఇంక ఎన్ని ఐటమ్ ఏదైనా మీకు ఇక్కడ దొరికిపోతాయి. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇది తీసుకుందాం మా మామగారి ఫోటోకి అనుకున్నాను, బట్ ఉన్నవి చాలే మళ్ళీ ఎందుకు ఇవన్నీ అన్నారు మా ఆయన.
నెక్స్ట్ టైం ఎప్పుడైనా అది పోయిన తర్వాత ఇది తీసుకుందాంలే అన్నారు. సరే అని చెప్పి వచ్చేసాం. మనకేం తిరుపతి పెద్ద దూరం ఏం కాదు కదా, అనుకుంటే వచ్చేయచ్చు. అండ్ ఇక్కడ గాడ్ ఫొటోస్, తర్వాత ఐడల్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో పంచలోహాలవి. అండ్ ఇక్కడ పిల్లలకి బట్టలు, ఇంకా టెడ్డీస్, తర్వాత చాలా చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే పెద్దగా షాపింగ్ ఏం చేయలేదు. మా పిల్లలకి కాల్ చేసామన్నమాట ఏం కావాలని చెప్పి. సో వాళ్ళైతే ఏమొద్దు, కీ చైన్స్, తర్వాత ఇయర్ రింగ్స్ కావాలి బ్లాక్ కలర్వి. ఆ తర్వాత అయితే చిన్నమ్మాయి పెన్నులు కావాలనింది, బొమ్మలు వచ్చుంటాయన్నమాట, అలాంటి పెన్నులు కావాలని చెప్పింది. సో అవి అయితే తీసుకున్నాము, ఇంకేం తీసుకోలేదు. ఇంకా మా హనీ కోసం ఒక బొమ్మ తీసుకున్నాను. సో అవన్నీ కూడా మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి. అండ్ ఇక్కడైతే చూసారా హ్యాండ్ బ్యాగ్స్ అయితే కొత్త కొత్త డిజైన్స్ అన్నీ వచ్చేసాయి, చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి 300, 250 రూపీస్, 500 రూపీస్ అట్లున్నాయన్నమాట వాటి సైజ్ బట్టి. అండ్ నాకు చాలా ఇష్టం హ్యాండ్ బ్యాగ్స్ అయితే, ఎన్నున్నా సరిపోవు అనమాట నాకు. సో బట్ చూసాను కానీ తీసుకోలేదు. అండ్ ఇక్కడైతే చూసారు కదా పూజ గదికి, తర్వాత హాల్లో కర్టన్స్ బదులు ఇవి వేస్తారనమాట, ఇప్పుడు ట్రెండ్ కదా ఇవి. సో అలాంటివి, వీటిని ఏమంటారో నాకు తెలియదు కానీ డోర్ డెకరేషన్స్కి వేస్తారు కదా, ఇవన్నీ కూడా గవ్వలతో తయారు చేసినవి అలాంటివి అనమాట. సో ఇంక ఇలాగైతే కావాల్సినవన్నీ కూడా కొనుక్కొని అయితే మేము ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మీతో కాసేపు మాట్లాడతాను, చూసేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడే ఇంటికి వచ్చాం, టైం 3:30 అయ్యింది. సో కరెక్ట్గా 3:30, ఈవినింగ్ 3:30కి మేము ఇంటికైతే వచ్చాం tirumala నుండి. సో మా మొహాలు చూస్తే ఫుల్ టయర్డ్ అయిపోయాం కదా, కాళ్ళు అయితే భయంకరంగా వాపులు వచ్చేసాయి. సో ఇంకా కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయ్యి, అంటే ఫేస్ వాష్ అవి చేసుకొని ఇంకా కాసేపు అట్లా పడుకొని లేవాలి, లేకపోతే మనుషులు మనుషులుగా లేము మేము. చూడండి ఎలా ఉన్నాము. అండ్ కాళ్ళు అయితే చాలా వాపులు వచ్చేసాయి. సో ఇంకా అయితే రెస్ట్ తీసుకోవాలి. అండ్ మళ్ళీ కలుస్తా ఈవినింగ్ అట్లా మళ్ళీ స్టార్ట్ చేస్తా వీడియో అయితే, అప్పుడు అన్నీ మాట్లాడుకుందాం. అండ్ tirumala నుంచి మేము ఏమేమి కొనుక్కొని వచ్చాము అవన్నీ కూడా మీకు కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత పడుకొని లేచి ఆ తర్వాత చూపిస్తాను, ఓకేనా? సో వీడియో కంటిన్యూ అవుతుంది మళ్ళీ కూడా, ఓకేనా? చూస్తూ ఉండండి.
సో ఇంకా వీడియో అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదులేండి, నాకు అంత ఓపిక కూడా లేదు. ఇంకా అంత తిరిగి అంత అలసిపోయి వచ్చిన తర్వాత ఇంకెలా చేయగలుగుతాం చెప్పండి. ఇంకా నైట్ పిల్లలు కూడా లేరు కాబట్టి ఫుడ్ చేసే అంత హడావిడి ఏం లేదు, తొందర లేదు కాబట్టి ఇంకా హోటల్ నుండి తెచ్చుకొని అయితే తినేసాం. అది కూడా మేము తెచ్చుకోలేదు, మా ఫ్రెండ్ వాళ్ళకి కాల్ చేసి అయితే తెప్పించేసుకున్నాము. ఇంకా వాళ్ళు తెచ్చిస్తే తినేసి అయితే ఇంకా పడుకోవడానికి వెళ్ళాలి. చాలా అంటే చాలా టయర్డ్గా ఉంది. జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నాను, ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇంకా బ్యాగ్లో ఉన్న బట్టలన్నీ కూడా రేపు వాష్ చేయాలి, తడిగా ఉన్నాయని చెప్పి అన్నీ తీసి అక్కడ బయట అయితే వేసాను. ఇంకా రేపు చాలా పనులు ఉన్నాయన్నమాట ఇంట్లో, ఇల్లు తుడుచుకోవాలి, తర్వాత బట్టలు ఉతకాలి, ఇంకా పూజ చేసుకొని ప్రసాదాలన్నీ కూడా పంచాలి అందరికీ. సో ఆ పనులు అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఒకసారి అయితే ఈవినింగ్ కాసేపు పడుకొని లేచాము. మా ఆయన అవతారం చూడండి ఎలా కూర్చొని ఉన్నారు, కాళ్ళంతా చాలా నొప్పులుగా ఉన్నాయంట, అందుకని అట్లా కూర్చొని ఉన్నారు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపైతే డీటెయిల్గా tirumala vlog గురించి షేర్ చేస్తాను. Thank you.